సార్ ఈ మధ్య ఒక రీసెంట్గా ఒక మెసేజ్ వచ్చింది నాకు ఒక లీడర్ నుంచి నేను మార్కెటింగ్ చేస్తాను నేను లీడర్ని మీరు నన్ను కలుసుకోండి మరి నల్గొండ అని పెట్టారు సార్ ఓకే సార్ అని పెట్టాము నేను సునీత మేడం గారు నల్గొండ వెళ్ళాము నల్గొండ వెళ్తుంటే స్టేషన్ స్టేషన్కి మెసేజ్ చేస్తున్నాడు సార్ ఈయన ఫోన్ ఎత్తడు మెసేజ్ చేస్తున్నాడు ఏంటా అనుకుని మేము అనుకుంటున్నాం సార్ సరే ఏదో ఒకటి అని వెళ్ళాము సార్ దిగేసరికి సాయంత్రం ఐదు అయింది స్టేషన్ లో మా కోసం నుంచున్నాడు ఉన్నాడు పక్కన నేను ఇట్లా చెట్టు కింద ఉన్నానని మళ్ళీ మెసేజ్ చేశాడు వెళ్ళి చూసాము చూసేసరికి ఆయన పాత బట్టలతో ఉన్నాడు అరవై సంవత్సరాల ఏజీ ఈయన మార్కెటింగ్ ఏంటి ఈయన మెసేజ్ చేస్తే ఈయన నమ్ముకుని మనం ఎంత దూరం రావటం ఏంటి అని చెప్పి చాలా బాధపడ్డాం సార్ బాధపడి సరే కానీ అండ్ ఇంకేం అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి చూస్తే ఆయన మాట్లాడలేకపోతున్నాడు సార్ మాటలో మాట్లాడలేకపోతున్నాడు ఏంటని అడిగితే ఆయనకి నాలుకే పక్షవాతం వచ్చింది సార్ ఆయన గురించి తెలుసుకుంటే నలభై సంవత్సరాలు నెట్వర్క్ మార్కెటింగ్ ప్రాణంగా పెట్టుకుని పనిచేసిన వ్యక్తి సార్ అతను ఆయన ఆయన గురించి తెలుసుకునే సార్కి అబ్బా ఏంది ఆయన గురించి సరే మీరు ఎక్కడ ఉంటారు ఏంటంటే ఊరికి దూరంగా ఐదు కిలోమీటర్ల దూరంలో నల్గొండ టౌన్లో ఆ గ్రామ శివారులో ఉంటున్నాడు ఒక చిన్న లో అక్కడికి వెళ్తే ఆటోలో ఎక్కడ తిన్నా అక్కడ పడేసి అట్లా ఉన్నాయి ఆ రూమ్ లో ఏంటి అబ్బాయిన పరిస్థితి అని అనుకుంటే సరిగ్గా నడవలేకపోతున్నాడు పట్టలన్నీ అన్నీ మాసిపోయినాయి మాటలు రావట్లేదు ఏంటి సార్ అసలు అంటే నేను నెట్వర్కింగ్ నలభై సంవత్సరాలు చేసాను సార్ మాట పడిపోయింది మా ఇంట్లో వాళ్ళు కూడా ఇన్విస్తే మా ఇంట్లో వాళ్ళు కూడా ఇల్లు లేదు ఏంటి సార్ అని అంటే సార్ నేను మాట్లాడగాలంటే ఏం చేయాలంటే మా దగ్గర క్యూర్సెల్ అనే ప్రొడక్ట్ ఉంది మీరు ఇది వాడితే దీని మార్కెటింగ్ అని ఇలా ఉండిద్ది మీరు వాడండి సార్ మీకు తగ్గిద్ది అని ఇచ్చాం సార్ ఆయనకి సరే ఫ్రీగా సరే మేడం ఈయన నమ్మి అట్లా ఇస్తాము ఇంత దూరం వచ్చాము ప్యాకెట్ డబ్బులు కావాలి కదా మనకి ఎందుకు అని అంటే కాదు సార్ ఈయనకి ఇవ్వాల్సిందేనో ఆయన మాట్లాడతాడని ఆ ప్యాకెట్ ఇచ్చాం సార్ మేము అక్కడ నుంచి మళ్ళా నెక్స్ట్ డే ఇంటికి వచ్చేసినాక మూడు రోజుల తర్వాత ఆయన ఫోన్ చేశాడు సార్ ఫోన్ చేసి ఆయన మాట్లాడుతున్నాడు సార్ ఫోన్ చేసి మాతో ఆయన తడబడపడుతూ మాట్లాడుతున్నాడు ఆయన ఫస్ట్ మాట ఏంటంటే సార్ మీరు చాలా అద్భుతమైన ప్రోడక్ట్ మాకు ఇచ్చారు నాకు మాటలు వస్తున్నాయి సార్ అని ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశాడు సార్ అప్పుడు మేము కూడా డబ్బులు ఇస్తాడా ఈడ అనుకోకుండా ప్యాకెట్ ఇచ్చినందుకు మనకి న్యాయం జరిగింది ఆయనకి ఆయన మాట్లాడుతున్నాడనే సంతోషాన్ని ఆయన మా అసలు ఆయన మాట్లాడుతుంటే మాకు కూడా కనీళ్ళు లాగలేదు సార్ అంత గొప్పగా మాట్లాడాడు ఆయన నేను మార్కెటింగ్ చేస్తాను సార్ మార్కెటింగ్ అంటే నాకు ప్రాణం అలాంటి వాడికి నాలుగు పడిపోతే ఎవరు ఇల్లువీలేదు సమాజంలో మళ్ళీ నాకు మాటలు తెప్పించిన ప్రొడక్ట్ ఏదన్నా ఉందంటే అది క్యూర్ సెల్ సార్ అని చెప్పి నిన్న ఫీల్డ్ కి ఆయన నల్గొండ నుంచి వచ్చి నన్ను కలుసుకుని నాతో మాట్లాడి నాకు సేకే అండ్ సార్ చాలా సంతోషం అనిపించింది ఆయన నేను చేస్తే న్యూ యాంగే చేస్తాను ఈ ని అందరికి అందిస్తాను నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారని కంకణం కట్టుకుని ఆయన అరవై సంవత్సరాల వయసులో ఈ రోజు మళ్ళీ నాతో గుంటూరు సార్ నేను ఉదయం నుంచి ఇప్పుడు ట్రైన్ లో ఉన్నాను సార్ వెళ్తున్నాను గుంటూరుకి కలవాలని ఆయన నాన్ను ఇప్పుడు కలుసుకుని నాతో మళ్ళీ మాట్లాడి అక్కడ ఒక ఆయన ప్లాన్ చెప్తున్నాడు సార్ ఆయనే స్వయంగా ప్లాన్ చెప్తున్నాడు అలాంటి అద్భుతమైన ప్రోడక్ట్ ఇచ్చినటువంటి లయన్ ప్రసాద్ గారికి సిరసు వంచి నమస్కరిస్తున్నాను సార్ ఓకే థ్యాంక్ యూ సార్ ఎక్స్ట్రా రియలీ గ్రేట్ రిజల్ట్ ఎక్సలెంట్ సార్ చాలా మంచి రిజల్ట్ ఇచ్చారు